దిగినవా?
దిగిన ఫుల్లు ఎక్కిన
స్నానం చేసినవా? పైడి మెంట్లో కూడా ఎక్కినవా? ఆ గుళ్ళె పూజలు చేసినవా? భగవ మరి కత్తల పరదల మీద పండి బొరినవా?
చేసిన చేసిన బొర్రలే కాదు బొర్రలే.
బొర్రలేదా? ఎందుకు?
నేనెందుకు పుడతానే కత్తుల పరదల మీద? ఆరు రక్కల కత్తుల పరదల పని పుడతా అంటే కత్తి కాడ దాకి కత్తుల పొండి రక్తం గారి వాయు బాబు వాయు బాబు అని మొత్తుకున్నారు. నీకు నేను ప్రేమ గలదాన్ని, నీకు నేను భ్రమ గలదాన్ని, నన్ను చూడకుండా నువ్వు ఉండలేవు, నిన్ను చూడకుండా నేను ఉండలేను. మాటనయ్యా, నువ్వు లేకుండా నేను ఉండలేను నాన్న, నేను లేకుండా నువ్వు ఉండలేవయ్యా. ఒక మాట నాదా, ఆరు రక్కలు పొరినట్టు నేను కత్తెల పర్రలేదో బండి కొడితే కత్తి కారు తాకుతుంది, కత్తి కారు దగ్గర కాడ పుండు అవుతుంది, పుండు పోయి బర్ర అవుతుంది నాదా, బర్ర పోయి మరకైతే మన గ్లామర్ దెబ్బతినదా, నా ఖరాబ్ అయితే నా ముఖం చూస్తావో నువ్వు చూడవో అని మంచి పరుపు రావిరా, మంచి పరుపు రావిరా, నేను మంచి పరుపు రావిరా, పది నేను మరి
వాళ్ళ ఆరుగురు కన్నా కనుక్కున్న నువ్వు ఒక్కదానికంటే అంతే అనుకున్నా. కోపం వచ్చిన మరి మాత్రం వాళ్ళ ఆరుగురు కన్నా కనుక్కున్న నువ్వు ఒక్కదానికంటే అంతే చాలు. నీ గర్భాన పుట్టబోయే పిల్లగాళ్ళకు నీ గుణము దొరికితే పది మందిలో నా పిల్లలు ఉంటే పొలాలు అని కొడుకులంటే అంతే పేరు అనుకున్నా. అందము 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 అని అందము కొరకు ఎట్లా ఆరాట పడ్డవే ఆడిదారా. ఎన్ని రోజులున్నా ఈ బొందలు కలిసే అందానికి ఇంత అహంకార పడ్డవా మాణిక్యాలు. నీ పదవీన మన్ను వయనే రావో రాజే. గుండెలంటి ఊరవైతరా రామో రామ. ఏనాగు పాలమైతరా రామో రామ. ఏ ఊరగలగల అప్పుడల్ల చూడు ఎర్రనో గుడ్డ వచ్చినాడు కోపం ఉన్ననొగనైనా వచ్చినాడు కోపం ఏరుడై మండు ఆకుడై లేదు. ఏనుగంత పాదం ఎద మీద ఎత్తి తొక్కుతున్న అరవై ఆరు గిరికసారి బొక్కలు గిటగిటనాడుదాన ముప్పై మూడు నీ పక్కసారి బొక్కలు బలబల బలబలాడాలే. కత్తలమైన పండు బొర్రు అంటే పాంజి పరబలమైన పండు బొర్రుతావా? ఎందుకున్న వేరు తప్ప నూరేళ్ళు ఉన్న చావు తప్ప సత్య అందం కొరకు ఎందుకు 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 తాగుతారు? నా మాటకు విలువ ఎందాని ఇవాళ నేను కత్తలమైన బొర్రు అంటే ఎందుకు బొర్రలేదు?
నాదా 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 కాంబోజా ఎన్నడు కొట్టను వయ్యా, నన్నిన్నడు తిట్టను అని వీనాడు.
ఎందుకే?
పిల్లలు పిల్లలు పిల్లలని బేతారి దెబ్బలు కొడతాను. నేను మట్టి బొమ్మలు అయ్యేపటికే కుమ్మరోళ్ళు ఇంటి పోయి మట్టి బొమ్మలు తీసుకొచ్చి మట్టి బొమ్మలు మన పిల్లలందున ఇలా చెక్క బొమ్మలు అయ్యేపటికే వాటిలో ఇంటి పోయి బొమ్మలు ఎక్కించుకచ్చుకొని చెక్క బొమ్మలు మన ఊళ్ళో పెట్టుకొని నాద చెక్క బొమ్మలు మన పిల్లలందున నాదా ఏమి చేసి బాధ తీసి మీద పెట్టి ఊరి ఒక్క తొక్కుడు తొక్కుతారు అరిగిరికసారి బొక్కలు కిట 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 అని పట్టడా. నీ కాలెక్కడా నా ఈ పెక్కడో ఎక్కడా నా ఎక్కడా నువ్వు కొడితే నువ్వు తిడితే ఓనాదా నాదా ఇక నేను బతకలేనే ఓనాదా నాద కాంబోజ రాజా ఓనాదా పిల్లలు పిల్లలంటే ఓనాదా
పిల్లలు పిల్లలంటే ఓనా
అయ్యా నువ్వు పిల్లలు పిల్లలంటే దేవుడు దానికి నేనేమి చెయ్యాలి నాదా. నాదా నువ్వు ఊరితే నాదు నువ్వు తిడితే నాదా నీకు ఉన్న ప్రేమ నాకు లేదా నాదా, నాకు ఉన్న ప్రేమ
నీకు ఉన్న ప్రేమ నాకు లేదా నాకు ఉన్న ప్రేమ నీకు లేదా
నీకు లేదా నాదా. నేను కొడుకుల కనాలి కోరిక తీరాలి, బిడ్డల కనాలి భ్రమ తీరాలి. నా గర్భాన కొడుకులుంటే ఆ పిల్లల సంగనెత్తుకొని సన్నమామను చూపి కోరు ముద్దలు పెట్టాలన్న ప్రేమ.
ఇలా నీ ప్రేమారు నాకు లేవా నాదా, నీ కాళ్ళు మొక్కుతనాదో, నన్ను ఖరాబ్ అయితే నమ్ముకొని చూస్తావో చూడవనుకున్నా కానీ నా గర్భాన పిల్లలు పుడితే నువ్వు ఆ పిల్లలు ఎత్తుకుంటే నీ ప్రేమ తీరుద్దనుకోలేదయ్యా. నీ బాంధ బాంచన నాదా, నన్ను కొట్ట ఓకే నాదా, నన్ను తిట్ట ఓకే నాదా.
కొట్ట కొట్టగానే ఇవాళ మాత్రం నీళ్ళ కుండ నెత్తులుండి పట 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 సినుకులు అడుగుతాను. ఏ భర్త మాటకు విలువ ఇయ్యని ఆడదాను నువ్వు బతికెందుకే? ఏదన్నా బాయిలో పడి సావు పో, నా ఇంట్లోనే ఉండకున్నాడు. నా
అంతటి కాంబోజ రాజు మాణిక్యాల దేవుని బేతారి దెబ్బలు కొట్టి ఎల్లు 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 అని ఎల్లెల్ల కొడతా అంటే ఆడదాని బాధ చూడు, కొడితే మళ్ళా కొడుతుందా, తిడితే మళ్ళా తిడుతుందా? ఆ బిడ్డ చూడు అన్ని దెబ్బలు వచ్చి ఇల్లెల్ల కొడితే దబ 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 చూడు. భర్త కాంబోజ రాజు దగ్గరకు వచ్చి ఆ బిడ్డ ఒక మాట అనేది, అది ఇలా పబ్బతి వచ్చి అయ్యా ఒక్క మాటనయ్యా, కత్తుల పర్వాలేదా పండిపూర్వకు పోడు నాకు పొరపాటు, కానీ ఇన్ని దెబ్బలు వచ్చినావయ్యా, ఇన్ని దెబ్బలు వచ్చి ఎల్లు ఎక్కడన్నా బాయిల పడి సావు, ఏదన్నా సెర్ల పడి సావు అన్ను, కానీ నాకు ఎవరున్నారయ్యా? ఒక్క మాటనయ్యా, నువ్వెంతైనా చేసుకున్న భర్తవు, నేను ఎంతైనా చేసుకున్న భార్యను, తొడుగుతే కాలుకుంటా ఇడితే నేను పంచనుండేదాన్ని కానయ్యా, ఇన్ని దెబ్బలు కొట్టి ఇప్పుడు ఇళ్ళల్లో కొడతాను. ఏ బిడ్డకైనా ఆపద వచ్చినాడు అవ్వాది కత్తడు, బాధ వచ్చినాడు బాపాది కత్తడు. నువ్వు ఇన్ని దెబ్బలు కొడితే నాకు అవ్వ ఉండేప్పటికీ ఇప్పుడు అవ్వతోటి చెప్పుకుంటే నా అవ్వ ఊరికి వచ్చయ్యా, నా బిడ్డను ఎట్లా కొట్టినావు, సోడమ్ముకున్నదా నా బిడ్డ వేడమ్ముకున్నదా, నా బిడ్డను ఎట్లా కొట్టినావు నా అవ్వ అడుగుద్దా? అడగడానికి నాకు అవ్వలేదయ్యా, నాకు అవ్వలేకున్నా నాకు నాయనుంటే బాపు మీ అల్లుడు కొట్టిందని నా బిడ్డ లంగతనం చేసిందా, నా బిడ్డ దొంగతనం చేసిందా, నా బిడ్డని ఎట్లా కొట్టినవని ఆ నాయన అడుగుతాడా నాదు? నా అవ్వలేని బతుకయ్యలేని బతుకు ఏ ఆడి వీళ్ళకైనా చూసినవా? అవ్వయ్య ఉండని రోజులు అమ్మగారింటికి తోవ, అవ్వ మీద ఉన్న బలం ఆడోళ్ళకయ్య మీద ఉండదు, అయ్య మీద ఉన్న బలం అన్నదమ్ముల మీద ఉండదు, అన్నదమ్ముల మీద ఉన్న బలం అక్క చెల్లెళ్ళ మీద ఉండదు అన్నరే అవ్వ. ఆడి పిల్లల బాధ చూడు, అన్నదమ్ముల మీద ఉన్న బలం వదిన మరదళ్ళ మీద ఉండదు. ఎప్పుడు అన్నమ్మగారింటికి పోతాడంటే నాన్న ఏమనుకున్నాడో నా వదిన ఏమనుకున్నాడో. ఆడి పిల్ల బాధలకి ఇట్లా ఉంటే నాదా
నాకు అన్నదమ్ములు ఉంటే నా అన్నదమ్ములతోటి చెప్తే మా చెల్లెని ఎందుకు కొట్టినావు, మా అక్కని ఎందుకు కొట్టినావు అని నా అన్నదమ్ములు అడ్డం వస్తారా నాన్న? అవ్వయ్యా కడుపులోన నాన్న ఒక్కదాన్ని ఆరు నాన్న నాన్న యాడి పుడక పాడు వాడనా నా పుడక మీద మన్ను పోయనయ్యా. నాది అన్నలు లేని పుడక, నాది తమ్ములు లేని పుడక, నాది ఎవరు లేని బతుకు, నాది ఈ బతుకు పాడవాడా. అయ్యా నన్ను ఇళ్ళల్లో కొడితే నేను ఎక్కడ పోవాలి? ఇప్పుడు నా గర్భాన కొడుకులుంటే మామని ఎందుకు కొట్టినామని కొడుకులు అడ్డం వచ్చునా? అట్లా అడ్డం వచ్చే కొడుకులు లేరు, కొడుకులు లేకుండా బిడ్డలు ఉంటే నాదా. అయ్యో ఇప్పుడు నాకు బిడ్డలు ఉంటే అయ్యో నా బిడ్డలు ఉరికొచ్చి బాబు నీ కాళ్ళు మొక్కుతా, మామను కొట్టకు మామను కొట్టకని నా బిడ్డలు నీకు అడ్డం వస్తారా నాదా? నేను ఎవరు లేని బిడ్డను నాదా, ఇళ్ళల్లా కొట్టబోకునా.
ఎవరు లేరు ఎవరు లేరు అన్నావు, ఎవరు లేని ఏకాకివి. ఇవాళ నా మాటకు విలువైనప్పుడు నా ఇంట్లో నువ్వు ఎట్లా బతవే? అందం అందం అని అందాన్ని చూసుకొని తెగబురుతానేమే.
నీకు అట్కే నచ్చిందా నాళ్ళు?
నా పెద్ద భార్య చూడు,
ఏమిటయ్యా?
పొద్దున్నాక చేనులో కలుసుకొని కలుసుకొని వచ్చి ఆడి తిట్టుంటుందో అది కట్టున్నది.
మొక్కజొన్న పెరడా
ఎందుకంటే సంసారం వెళ్ళాలా సంసారం వెళ్ళాలా అని ఈ బట్టల మీద కట్టుకుంటాను.
అది సబ్బు పెట్టుకుంటుందా? ఎప్పుడున్న ముఖానికి సరిపోయి పెట్టుకుంటుంది. ఆ సబ్బు పెట్ట
అంటే మీకు ఏ సంవత్సరం వెళ్ళాలని ఓ దాని అందం అందం అని ఇగో శ్రీకృష్ణ తాడిపండాలు ఉంటుంది.
కానీ ఇంకా నెత్తి చూడు, నూనె పెడుతుందా అది? లంజ లంజపోసి లంజపోసి
ఎందుకు అంటే సంసారం వెళ్ళాలని మేము ఇట్లున్నావు.
రామ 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 రామ.
సంసారం అంతా నీకే కాబట్టి రామ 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 రామయ్య రామ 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 లంజముంట మాకున్నారని నీకు లక్కి లక్కి లక్క లంజ ఉంటా నిన్ను తనే తను రామ రామ. సంసారం వెళ్ళాలి వెళ్ళాలి అని మేము గిట్ల ఉంటే కొత్త కొత్త సీరియల్ కొత్త కొత్త జాకెట్లు దొరుకుతాయి.
ఎరికే ఇది ఎరికెళ్ళొచ్చిందా
దాని జాకెట్ చూడు,
రామ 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 లంజముండ సంసారం అంతా నీ జాకెట్లకే మాకేమైనా ఉక్కులు వేసుడే నా దగ్గర ఉక్కులు వేసుడు అంటే నీకు కొత్త కొత్త జాకెట్లు కాదే
వేలు వేలు పట్టిస్తుందా?
లంజ ఎవరు అయిపోయిందా మాలక్క లంజే
లంచం ఉండే మమ్మల్ని ఆడతాను ఆడే.
మమ్మల్ని అంతలేడు పో. ఎవరు రాను వాళ్ళకు
రండి, ఇగో నీ రైకెట్టునే మా మా ఉక్కులని పోతాయి చూడు. ఓ బాబా చూడు. ఓనవా
ఎల్లే మాణిక్యాల ఎల్లు ఊరవతల పాతమాను మాలకాడ బతుకుతే బతుకు లేకపోతే బాయిల పడతావు. ముత్ప తాతల బాయి బాయి కాడ బతుకుతే బతుకు లేకపోతే సావు అంటే అయ్యో రామ అయ్యో రామ శివుని మహిమ. అయ్యో రామ శివుని మహిమ.
అయ్యయ్యో రామా తమకు తెలవాలా.
భగవంతుడు రక్కలకు సంతానం ఇచ్చినాడు, నాకు సంతానం ఇయ్యబాయ్. ఎల్లు ఎల్లు అంటే ఊరవతల అవ పాతమాన మాలకాడ
పాతమాలు గడ్డ గట్టి పాతమాలను ఒక పక్కన పాములు వాడతాను, ఒక పక్కన మింగీసులు, ఒక్కన పక్కన గబిలాలు గుంది పెట్టుకొని
మానున్న కాడ మాణిక్యాలనుకున్నది. కత్తల పర్రల పండి బుర్ర పోతే నాకు గిన్ని కరమల. అందుకే అన్నాను మానవ జలం ఎత్తి భూమి మీదకి వచ్చినాం. కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి. ఎల్లకాలం వెన్నెల ఉండదు, ఎల్లకాలం చీకటి ఉండదు. ఈ మానవ జలం ఎత్తి భూమి మీదకి వచ్చినాం. కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు సుఖాలు. ఎల్లకాలం మనిషికి కష్టం ఉండదు, ఎల్లకాలం సుఖం ఉండదు. భగవంత ఓడలు పోయి బండ్లు అయితే లేవా, బండ్లు పోయి ఓడలు అయితే లేవా.
ఉడలైతే లేవా?
భగవంత నేను కత్తల పరంద పండి పూర్ర పోతే నాకు గిన్ని కరమలాని భర్త నాది ఏయని రోజు లేదు, ఏడవని రోజు లేదు. మాణిక్యాల
మాణిక్యాల సంగతి ఇక్కడ ఉన్నది, గానాలు చూడవమ్మా.
శుక్రవారం చక్కని గడియలో పడారు రకేలు పళ్ళు ఎప్పుడు అనుకున్న ఏదిల్లో నావి అందు పొలం నాన్న రుచులతోటి పోవటనా కుతికెల దాకా పొలం కుదిరిపోవటనే. ఒకే దిగడి ఎల్లారు మల్లెలో ఒకే దిగడి ఎల్లారు మల్లెలో రామ
రఘుమల్లెలోరా.
కొబ్బరి పాడు వాడు ఆరుగురే ఒక్కసారి కక్క పడుతుంది. ఇంకా ఆ పటేలా ఎప్పుడు వస్తావు? అక్క వెళ్ళిపోయా. నువ్వు కక్కావా?
రాములు దేవుడా ఏడవంది వెములారు రాములు దేవుడా ఏడవంది వెములారు రాజుల తల్లి మీద చల్లగుంటే
అబద్ధంలో నడతానో పతాక గుడ్లకు వచ్చిన బాతోళ్ళే ఉన్నావు.
చేతులు కూర్చుంటా.
చేతులు కూర్చుంటా.